ఇంకో బీసీ బిడ్డ ఓటమికి కారకులైండు Nilam Madhu.
మీరు ఈ ప్రశ్న వాళ్ళని అడగాలి.
నెక్స్ట్ మీ జిల్లాకు కూడా రాబోతాడు త్వరలోనే.
ఇద్దరి మధ్యలో చిన్న కమ్యూనికేషన్ గ్యాప్ వల్ల
Congress పార్టీ వచ్చింది, కరువు తెచ్చింది అనే ఒక
అందరికీ కూడా తెలుసు, దేశ ప్రజలకు తెలుసు, రాష్ట్ర ప్రజలకు కూడా తెలుసు.
ప్రత్యర్థి ఎవరు? ఎందుకంటే రఘునందన్ రావు,
మీ దగ్గర ఉద్యమకారులు లేరా? మదన్ రెడ్డి సార్
కానీ సాక్షాత్ మోడీ లాంటి వాళ్ళే చెప్తున్నారు కదా.
మీ శాతం ఎంత, మీ వాట్ ఎంత, మీ బడ్జెట్ ఎంత అని
నిజంగానే రేవంత్ రెడ్డి ట్యాక్స్ వసూలు చేస్తున్నాడా?
ఒక టికెట్ ఇవ్వలేడు. అరే మేము లేమా?
అసలు వాస్తవానికి ప్రజల్ని కన్ఫ్యూజ్ చేసే కార్యక్రమం లేకుంటే ఎవరు ఎవరు?
దిక్కున్న చోట చెప్పుకోపోండి అని వాళ్ళని పోలీసులు
సో పద్నాలుగు టార్గెటా, పదిహేను టార్గెటా? ఇవాళ
వాళ్ళు చేసేది అదే కదా అన్న. మా ఇద్దరి మధ్యలో పంచాయతీ పెట్టి
ఏమన్నా కొంచెం ఏమన్నా భయం అనిపిస్తుందా?
రాసి పెట్టుకో, Nilam Madhu ఎంపీ.